శ్రీకృష్ణుడు మీరాబాయిని తనతో ఎలా తీసుకెళ్లాడు? మీరాబాయి భర్త మరణం తర్వాత ఆమె భక్తి రోజురోజుకూ పెరిగింది. దాంతో ఆమె తన అత్తవారి ఇంటిని, రాజభోగాలను విడిచిపెట్టి బృందావనానికి వెళ్ళింది. అక్కడ సాధువులతో కలిసి కీర్తనలు పాడుతూ, వారితో కలిసి నాట్యం చేస్తూ గడిపేది. కాలక్రమేణా మీరాబాయి ద్వారకకు చేరుకుంది. అక్కడ రాత్రింబవళ్లు ఆ గిరిధరుని భక్తిలోనే మునిగిపోయింది. అప్పుడు మీరాను తిరిగి తీసుకెళ్లడానికి ఆమె మేనల్లుళ్ళు ఇద్దరూ అక్కడికి వచ్చారు. మీరు మాతో రాకపోతే మేము ఇక్కడే ప్రాణాలు తీసుకుంటాం అని ఇద్దరూ ప్రమాణం చేశారు. అప్పుడు మీరాకు కృష్ణుడి మాటలు గుర్తుకొచ్చాయి. మీరా, ఈ భూమ్మీద నీ జన్మ ఉద్దేశ్యం నెరవేరినప్పుడు ఎవరైనా నిన్ను నా నుండి వేరు చేయడానికి ప్రయత్నిస్తే నేనే స్వయంగా వచ్చి నిన్ను తీసుకెళ్తాను. అది తలుచుకుని మీరాబాయి వారితో, సరే, నేను మీతో రావడం సముచితమే, కాని బయలుదేరే ముందు చివరిసారిగా నా గిరిధర్ గోపాల్ దర్శనం చేసుకుని అనుమతి తీసుకోవాలి అని చెప్పింది. మీరాబాయి శ్రీకృష్ణుని ఆలయంలోకి ప్రవేశించగానే ఆలయ తలుపులు వాటంతటా అవే మూసుకున్నాయి. బయట ఉన్నవాళ్లు కంగారుపడి తలుపులు తెరిచి చూసేసరికి అక్కడ మీరాబాయి లేదు. ఆమె అదృశ్యమైంది. కేవలం మీరా కట్టుకున్న చీర మాత్రం శ్రీకృష్ణుని విగ్రహం పాదాల వద్ద ఆ స్వామిలో ఐక్యమైనట్టుగా పడి ఉంది. అలా మీరాబాయి గోలోకంలో ప్రవేశించింది. అక్కడ రాధాకృష్ణులు, గోపికలు మీరాబాయికి ఘన స్వాగతం పలికారు. సాక్షాత్తు శ్రీకృష్ణుడు మీరాబాయిని ప్రేమతో తన హృదయానికి హత్తుకున్నాడు. ఈ అద్భుతమైన భక్తికి సాక్ష్యంగా కామెంట్స్లో జై శ్రీకృష్ణ అని రాయండి.